నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏ రాష్ట్రంలో ఏ ఎన్నికలు గెలవాలన్నా బీజేపీకే సాధ్యం. ఎన్నికల జిమ్మిక్కులు చేయటం కూడా బీజేపీకే సొంతం. ఏ ఇతర పార్టీలతో పోలిస్తే కూడా బీజేపీకి అందులో నిష్ణాతులుగా పేరుగాంచినటువంటి వాళ్ళుగా చెప్పుకోవచ్చు. అందుకని ఇవాళ ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా బీజేపీ ఓ ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ తీసుకురావడం, మరో ఎన్నికల్లో మరో రకంగా చేయడం, పార్లమెంట్ ఎన్నికల్లో ఒక విధంగా, ఈ విధంగా బీజేపీ దేశవ్యాప్తంగా ఒక ర్యాలీని చేస్తూ కొంత అన్ని రాష్ట్రాలని తన ఖాతాలో వేసుకుంటూ కూడా ముందుకెళ్తుంది కమలం పార్టీ. ఈ నేపథ్యంలో తాజాగా ఢిల్లీ ఎన్నికలు తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అక్కడ ఎటు తిరిగైనా ఢిల్లీలో గెలవాలన్న లక్ష్యం బీజేపీ పెట్టుకుంది. అది ఇప్పటికే అందని ద్రాక్షలాగా బీజేపీకి మిగిలినటువంటి నేపథ్యంలో ఎటు తిరిగైనా గెలవాలి అన్న ఒక అంచనాతోటి ఇవాళ ముందుకు సాగుతున్నటువంటి బీజేపీ ఇవాళ నరేంద్ర మోదీ ఏకంగా అభ్యర్థి కాళ్ళు మొక్కినటువంటి పరిస్థితి. అయితే అభ్యర్థి రవీందర్ సింగ్ మొదట మోదీ కాళ్ళు మొక్కితే తర్వాత ఈయన 3 సార్లు మొక్కి కొంత సంచలనం రేపారు, చర్చనీయాంశంగా మార్చారు. అసలు ఎందుకు నరేంద్ర మోదీ కాళ్ళు మొక్కారు అభ్యర్థిది? దీని వెనకాల ఏమన్నా ఎన్నికల జిమ్మిక్గా చూడాల్సినటువంటి అవసరం ఉందా, లేకుంటే ఇంకేమన్నా పొలిటికల్ రీజన్స్ ఉన్నాయా? మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, నరేంద్ర మోదీ ఏ ఎన్నికల్లోనైనా కూడా ఈజీగా గెలిచే తత్వం, మరోవైపు ఎన్నికలు జిమ్మిక్కులు చేయడంలో ఆయనకు మించినటువంటి లీడర్ లేరు. మోషా కలిస్తే ఖచ్చితంగా ఆ ఎన్నికల్లో గెలవాలన్న ఒక ఫిక్స్ చేసుకున్నట్టే. సో దీన్ని నిన్న తాజాగా ఢిల్లీలో జరిగినటువంటి ఘటన, రవీందర్ సింగ్ కాళ్ళ మీద ఆయన పట్టడం, ఈయన ఏకంగా 3 సార్లు మొక్కటం, ఎట్లా చూడాలి ఈ ఎపిసోడ్ ని? దీనిని ఖచ్చితంగా ఎన్నికల స్టంట్గా భావించాలా లేకుంటే ఎట్లా?
ఈ విషయాన్ని మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేయవలసి వస్తే బీజేపీకి తెలిసినట్టుగా ఎలక్షన్ వ్యూహాలు వేరే పార్టీకి తెలియవు అని చెప్పవచ్చు. ఇది పక్కన పెడితే ఈ మధ్య భారతదేశంలో పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్న అంశం ఏంటంటే 2 రోజుల నుంచి ఢిల్లీలో అసెంబ్లీ ఎలక్షన్ హోరాహోరీగా పోరాటాలు, అసెంబ్లీ ఎలక్షన్లో ప్రచార భాగాలు జరుగుతూ ఉన్నాయి. ప్రచారంలో ఘట్టంలో భాగంగా ఢిల్లీ ఎలక్షన్స్లో ఈ రవీంద్ర సింగ్ అనే ఒక ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్న అభ్యర్థి ఆ పరిచయ కార్యక్రమంలో భాగంగా డయాస్ పైన మోడీ గారికి పాదాభివందనం చేయడం జరిగింది. ఆ సందర్భంలో మోడీ గారు వెంటనే ఆ రవీందర్ సింగ్ అనే ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్న అభ్యర్థికి 3 సార్లు పాదాలకు నమస్కారం చేశారు. ఇది పెద్ద ట్రోలింగ్ అవుతున్న సందర్భం. మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే భారతీయ సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా మరీ ముఖ్యంగా నార్త్ ఇండియాలో పెద్ద మనుషులకి పాదాభివందనం చేయటం అనేది ఒక సాంప్రదాయంగా వస్తున్న ఆచారం.
ఈవెన్ మన సౌత్లో కూడా ఉంది,
నార్త్లో మరీ ఎక్కువ ఉంటుంది, సౌత్లో కూడా ఉంది, అది సాంప్రదాయం. రెండోది ఏంటంటే నమస్కారం చేసిన వాళ్ళకి ప్రతి నమస్కారం చేయటం కూడా మన సంస్కృతిలో సాంప్రదాయం. దీన్ని ఈ విధంగా చూడవలసి వస్తే ఇంకొక విషయం మనం పరిశీలించినట్టయితే ఈ పాదాభివందనం ఈయన చేసినప్పుడు మళ్ళీ ఈయన 3 సార్లు తిరిగి పాదాభివందనం చేయటం అనేది విశేషం. జనరల్గా మోడీ గారికి ఎవరైనా పాదాభివందనం చేసినప్పుడు ఈ ఎలక్షన్ స్టంట్ పక్కన పెడితే ఆయన తిరిగి ఆ వ్యక్తికి పాదాభివందనం చేసిన సందర్భం గతంలో లేదు.
ఇప్పుడు జరిగింది కాబట్టి ఇప్పుడు చర్చనీయాంశం అయింది. అది కూడా 3 సార్లు చేయటం. రెండోది, ఆ అభ్యర్థి ఈయనకంటే వయసులో చిన్నవాడు, రవీందర్ సింగ్ అనే ఎమ్మెల్యే అభ్యర్థి, కాంటాక్ట్ చేస్తున్న అభ్యర్థి, వయసులో చిన్న వ్యక్తికి కూడా 3 సార్లు పాదాభివందనం చేశాడు అంటే ఇక్కడ చర్చనీయాంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక డెసిషన్ తీసుకున్నారు. ఆయనకి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి చోట పాదాభివందనాలు చేస్తూ పోతున్నారు. ఈయన మళ్ళీ తిరిగి పాదాభివందనం నమస్కారం చేయడం ఇబ్బందికరమైన పరిస్థితిగా మారింది. సో అది ఆయనకి ఇష్టం లేక ఆయన ఒక సందేశం ఇచ్చారు అందరికి శ్రేణులకి, నాకు ఎవ్వరూ పాదాభివందనం చెయ్యొద్దు దయచేసి, ఒకవేళ మీరు కాదు అని చేస్తే నేను తిరిగి పాదాభివందనం చేయవలసి వస్తుంది అని ఒక పాలసీ డెసిషన్ తీసుకున్నాడు, ఒక స్టాండ్ తీసుకున్నాడు. ఆ విధంగా ఆయన ఇంప్లిమెంట్ చేసిన సందర్భం ఆంధ్రప్రదేశ్లో చూసాం.
మరి ఇప్పుడు చంద్రబాబుని నరేంద్ర మోదీ ఫాలో అవుతున్నారు అనుకోవాలి ఎన్డీఏలో?
ఇక్కడ రెండు అంశాలు. చంద్రబాబు నాయుడు గారు ముందుగా ఆయన ఉద్దేశాన్ని ప్రజలకి తెలియజేసి డిక్లేర్ చేసి చెయ్యొద్దు, చేస్తే నేను చేస్తానని చెప్పిన తర్వాత ఆయన ముందుకు వెళ్తా ఉన్న సందర్భం. మోడీ గారు ఏ రోజు కూడా నాకు పాదాభివందనం చెయ్యొద్దు అని చెప్పిన సందర్భం లేదు. కాబట్టి ఈయన్ని ఫాలో అవుతున్నారని చెప్పడానికి వీలు లేదు. రెండోది, ఢిల్లీ ఎలక్షన్స్లో వ్యూహంలో భాగంగా ప్రజల్ని ఆకట్టుకోవాలా, పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని అట్రాక్ట్ చేయాలా, ఇంప్రెస్ చేయాలా అన్న వ్యూహంలో భాగంగా ఈయన అన్నిసార్లు ఆయనకి 3 సార్లు పాదాభివందనం చేశాడు అని మనం చూడవలసి వస్తుంది. ఎందుకంటే పాదాభివందనం చేయటం మోడీకి ఇష్టం లేదని మనం చెప్పలేం. ఆయన ఎప్పుడు కూడా అటువంటి స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భం లేదు. కేవలం ఢిల్లీ ఎలక్షన్స్లో ఏమవుతుందంటే ఢిల్లీ ఓటర్లను ఆకట్టుకోవడానికి హోరాహోరీ పోరాటం జరుగుతున్న సందర్భం. ఇందులో బీజేపీ దిట్ట కాబట్టి ఈ స్టంట్స్తో పాటుగా ఢిల్లీ ఎలక్షన్స్ కోసం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కొంతమంది నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్లో స్టార్ క్యాంపైనింగ్గా వాడుకోవాలని కూడా బీజేపీ వ్యూహ రచన చేసిన మాట వాస్తవం. సో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ వీక్ ఆఫ్ ఫిబ్రవరిలో ఢిల్లీ ప్రచారానికి వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి కూడా మాట్లాడారు రమ్మని, ఆయన ఇంకా డేట్ ఫిక్స్ అవ్వాలా వెళ్తారు. ఎందుకంటే ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్లో తెలుగు ఓటర్స్ 3 లక్షల మంది ఉన్నారు. కాబట్టి ఆ తెలుగు ఓటర్స్ ఉన్న ఏరియాల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్టార్ క్యాంపైనర్గా వెళ్ళటం వల్ల బీజేపీకి కొంత లబ్ధి చెందే అవకాశం ఉంది. రెండోది, అందులో జిమ్మిక్లో భాగంగా ఈయన ఎమ్మెల్యే అభ్యర్థికి కాళ్ళకి అన్నిసార్లు నమస్కారం చేశారు. ఇది కేవలం ఎలక్షన్ జిమ్మిక్గా మాత్రమే మనం చూడాలి.
కానీ వాస్తవానికి నరేంద్ర మోదీ గారు ఎవరు ఊహించినటువంటి విధంగా చాలా రకాల చాలా సందర్భాల్లో డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్తుంటారు. సడన్ గా వెళ్తుంటే ఉన్నటువంటి ప్రజల్లోకి వెళ్ళిపోతారు, లేదంటే ఫోటో తీసుకొని నేచర్ ఫోటోగ్రఫీ చేస్తారు.
అంటే ప్రజల నాడి ఎక్కడైతే అట్రాక్ట్ చేయగలం అనేది నరేంద్ర మోడీకి కానీ అమిత్ షా కానీ బీజేపీ మెయిన్ నాయకులకు తెలిసినంతగా వేరే పార్టీల వాళ్ళు ఆ విధంగా సడన్గా వెళ్తూ వెళ్తూ ప్రజలను అట్రాక్ట్ చేసుకునే వ్యూహంలో భాగంగా వాళ్ళు చేస్తారు.
మొన్న రిపబ్లిక్ డే రోజు కూడా సడన్ గా ఆయన రాష్ట్రపతిని తీసుకునే రిసీవ్ చేసుకుని వెళ్తున్న క్రమంలో సడన్ గా అక్కడ ఏదో చెత్త కాగితం ఏదో పడితే తీసి డస్ట్బిన్ లో వేయటం.
సో ఇది ఆ చర్య చిన్నదైనా కూడా దాని ఇంపాక్ట్, ఆయన ఇచ్చే మెసేజ్ ప్రజలకి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఆ కిటుకు తెలిసిన కొద్ది మందిలో నరేంద్ర మోడీ గారు ఒకరు. ఎందుకంటే అది యాక్టివ్ యాక్షన్ ఏదైతే ఉందో ఆ చర్య చిన్నదే, కానీ ఒక మెసేజ్, మంచి మెసేజ్ వెళ్తుంది, ప్రజలను బాగా ఒక్కసారిగా అట్రాక్ట్ చేసే అంశం అది. ఈ విధంగా వ్యూహాలతో ఆయన ఢిల్లీ ఎలక్షన్స్ కోసం పోరాడుతూ ఈ చర్య చేశారు.
ఆ రోజు కూడా తీసుకొని ఎమ్మటే వచ్చి పక్కన సెక్యూరిటీ అతనికి ఇచ్చి వెళ్ళిపోయినటువంటి సందర్భం.
ఎస్, అంటే మెసేజ్ ఏమి వెళ్ళింది ఇప్పుడు ప్రజలకి? ఒక గుడ్ మెసేజ్, ఒక మంచి మెసేజ్ వెళ్ళింది. ఆయన్ని చూసి ఒక 10 మందో 20 మందో 100 మందో 1000 మంది ఆ విధంగా చేయటం వల్ల ఆయన ఒక లీడర్గా ఎస్టాబ్లిష్ అవుతారు, మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి అనేది ప్రజలకు తెలుస్తుంది.
సో ఇప్పుడు ఖచ్చితంగా ఢిల్లీ ఓటర్లను ఆకట్టుకునే కార్యక్రమంలో భాగంగానే ఈ విధంగా చేశారు, లేదంటే ఒక పాలసీ డెసిషన్ ఏమైనా నరేంద్ర మోదీ కూడా తీసుకున్నారు?
లేదు, ఖచ్చితంగా ఈ పర్టికులర్ పాద నమస్కారం చేయటం అనేది ఢిల్లీ ఎలక్షన్ వ్యూహంలో భాగంగా మోడీ గారు ప్రజలను ఒక్కసారిగా అట్రాక్ట్ చేయటంలో భాగంగా ఈరోజు ఆ పని చేశారు కాబట్టి భారతదేశం మొత్తం దీన్ని చర్చనీయాంశంగా మారింది. అంటే ఎలక్షన్లో ఆకట్టుకునే భాగంగా ఇది చేశారని మనం విశ్లేషించవచ్చు.
కానీ గతంలో ఎప్పుడు కూడా ఏ డయాస్ మీద కూడా చేసినటువంటి సందర్భాలు నాకైతే తెలియదు.
ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు ఒకటి, ఇంతకుముందు ఎప్పుడు ఆయన నాకు పాదాలు నమస్కారం చేయొద్దని కూడా ఆయన ఎప్పుడు ఖండించలేదు. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే
సహజంగా ఎవరైనా పెద్దవాళ్ళు మీద కాళ్ళ మీద పడితే పట్టుకొని లేపడం ఒక
లేపడం వరకు ఒకటే. రెండో అంశం ఏంటంటే ఈయనకి ఎవరైతే నమస్కారం చేశారో ఆయన ఏంటంటే వయసులో చిన్నవాడు, ఈయనే వయసులో పెద్దవాడు, అయినప్పటికీ తిరిగి పాదాభివందనం చేశాడంటే అది ఎలక్షన్లో ప్రజల్ని ఆకట్టుకునే విధంలో భాగంగా చేశాడని మనం చూడవలసి వస్తుంది.
కానీ ఇప్పుడు ఇట్లా కాళ్ళు మొక్కించుకుంటే కొంత ఆయుక్షీణం అనేది కూడా కొంత హిందూ ఒక ఫిలాసఫీ ప్రకారం ఉంటుంది.
వయసులో చిన్నవాడైతే. సో ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి మొక్కటంలో తప్పు లేదు, ఆయన వయసులో చిన్నవాడు, ఈయన పెద్ద ఆయన కాబట్టి. కానీ తిరిగి మొక్కటం అనేది ఓకే మంచిదే,
మరి ఇప్పుడు ఆ ఎమ్మెల్యే అభ్యర్థికి ఆయుక్షీణంగా మనం భావించాలి.
ఆయుక్షీణం అని అనలేము, సాంప్రదాయబద్ధంగా చేసి ఉంటాడు అని అనుకోలేం. కానీ ఎలక్షన్ వ్యూహంలో ఖచ్చితంగా ఇది ఒక భాగం అని అయితే చెప్పవలసి వస్తుంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా నరేంద్ర మోదీకి తెలిసినట్టుగా ఏ ఒక్కరికి జిమ్మిక్కులు తెలియదు కాబట్టి ఖచ్చితంగా ఢిల్లీ ఓటర్లను ఆకట్టుకునే ఒక కార్యక్రమంలో భాగంగానే ఇవాళ మోదీ అభ్యర్థి కాళ్ళ మీద 3 సార్లు పడి మరీ మొక్కటం ఒక పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ టాపిక్ గా చర్చనీయాంశంగా మారింది.
Thank you.
కానీ ఖచ్చితంగా నరేంద్ర మోదీ ప్రజల్ని ఏ విధంగా ఆకట్టుకునే అందులో అంశంలో ఒక నిష్ణాతుడిగా ఖచ్చితంగా మనం గమనించాల్సినటువంటి పరిస్థితి. సో మీరు కూడా నరేంద్ర మోదీ ఎందుకు అభ్యర్థి రవీంద్ర సింగ్ కాళ్ళపైన 3 సార్లు పడి మొక్కారో మీకు తోచినటువంటి అభిప్రాయాల్ని, మీరు అనుకున్నటువంటి ఎందుకు మొక్కారు అనుకుంటున్నారో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.